Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పెద్దిరెడ్డిని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది సార్. పెద్దిరెడ్డి అనుచరుడు ఒక అతను అరెస్ట్ అయిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ పెద్దిరెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఏ కేసుకు సంబంధించి అనుచరుని అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు పెద్దిరెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మెల్లమెల్లగా వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. అరెస్టులు అనేవి పుంజుకుంటున్నాయి. ఒక పక్క మద్యం కేసులో అరెస్టులు మొదలైపోయినాయి. ఆల్రెడీ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, మిథున్ రెడ్డిని విచారించారు. రెండో పక్క జత్వానీ కేసు కూడా స్పీడప్ అయింది. సీతారామాంజనేయుల్ని అరెస్ట్ చేశారు. మాధవ్, గోరంట్ల మాధవ్ జైల్లోనే ఉన్నాడు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు, పోసాని కృష్ణమురళిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఇలా వరుసగా ప్లాన్డ్గా ఇటు సోషల్ మీడియా మీద స్టార్ట్ అయింది, రెండో వైపు అధికారుల మీద స్టార్ట్ అయింది. అది మెల్లమెల్లగా ఇప్పుడు సీనియర్ వైసీపీ లీడర్ల మీద టార్గెట్ చేసి సీనియర్ వైసీపీ లీడర్లలో కీలకమైన లీడర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళందరి మీద కేసులు, జైళ్ళు ఈ కార్యక్రమం తెరలేపినట్టుగా మనకు కనబడుతుంది. దీంట్లో తెలుగుదేశం మీద తెలుగుదేశం కేడర్ కానీ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మేధావులు, జర్నలిస్టులు తీవ్రమైన విమర్శలు పెడుతున్నారు గత కొంతకాలం నుంచి. చంద్రబాబు అండ్ కో అంటే లోకేష్ కావచ్చు, చాలామంది కుమ్మక్కైపోతున్నారు వైసీపీ నాయకులతో. అందుకనే వైసీపీ పెద్ద స్థాయి నాయకులను ఎవరు ఏం చేయలేదు ఇప్పటి వరకు అనేది ప్రధాన విమర్శ. అందులో పెద్దిరెడ్డిది ఒక విమర్శ. ఎందుకంటే పెద్దిరెడ్డిది ఎప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీసు, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ళు కాలిపోయినాయి మిస్టీరియస్గా. ఆ ఫైల్స్ ఏంటి అనుకున్నప్పుడు పెద్దిరెడ్డి ఆక్యుపై చేసుకున్న భూముల వివరాలు ఆ ఫైల్స్ అనేవి అన్నారు. అది నాలాంటి వాళ్ళకైతే విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే ఆ ఫైల్స్ అంతా ఫిజికల్ పేపర్లోనే ఉంటాయా? టెక్నాలజీ వచ్చి చాలా కాలమైంది కదా, ఇవి ఎక్కడ కంప్యూటర్స్లో ఉండవా? హార్డ్ డిస్క్లు అక్కడే ఉంటాయా? వేరే కలెక్టర్ దగ్గర ఉండవా? ఇవన్నీ అంటే మనోళ్ళు ఇప్పటికి కూడా అడ్వాన్స్ కావట్లే అనే దానికి ఒక సింబల్. రెండోది ఏమంటే అసలు ఆ ఫైల్స్ అనేది ఏమీ కాలేదు, కావాలనే దాన్ని ఒక కేసులాగా పెట్టారు తప్ప ఫైల్స్ కాలిపోవడం వల్ల వచ్చిన ఇదేమీ లేదు, దాన్ని చూపించి పెద్దిరెడ్డిని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు అనేది కూడా వైసీపీ వాళ్ళు విమర్శించారు. ఏదేమైనా దాన్ని పెద్ద ఎత్తున తీసుకున్నారు, హెలికాప్టర్లో అధికారులను పంపించారు అక్కడికి. అప్పట్లో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజని అరెస్ట్ చేశారు, ఇతను A1గా ఉన్నాడు. ఆర్డీఓ మురళిని అరెస్ట్ చేశారు, ఇతను A2గా ఉన్నాడు. ఇప్పుడు నిన్న ఒక పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే వంకమద్ది మాధవరెడ్డి అనే అతన్ని నిన్న చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం పెద్దగొట్టిపల్లి ఫామ్ హౌస్లో అతన్ని అరెస్ట్ చేశారు. ఇతను చాలా దగ్గర వ్యక్తి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రైట్ హ్యాండ్ అని చెప్తారు ఈ మాధవరెడ్డి. ఈ మాధవరెడ్డిని అరెస్ట్ చేశారు. మాధవరెడ్డి A3గా ఉన్నాడు ఈ కేసులో. సో మాధవరెడ్డిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు మాధవరెడ్డి వాంగ్మూలాన్ని తీసుకొని పెద్దిరెడ్డిని, మిథున్ రెడ్డిని ఇద్దరిని కూడా తండ్రి కొడుకుల్ని అరెస్ట్ చేయబోతున్నారు అనేది వార్త వైరల్ అవుతుంది. ఇది ఏ స్థాయిలో నిజమా అనేది చూడాలి. ఎందుకంటే ఫైల్స్ కాలిపోయినాయి, ఏం ఫైల్స్ కాలిపోయినాయి అనేది ఎగ్జాక్ట్గా ఎవడు చెప్పట్లేదు. పెద్దిరెడ్డి కొన్ని ల్యాండ్స్ ఆక్యుపై చేసుకున్నారు, ఆ ఫైల్స్ని తగలబెట్టించాడు పెద్దిరెడ్డి అనేది అందరూ కూడా ఇవాళ నమ్ముతున్నమాట వాస్తవం. అయితే దాన్ని కోర్టులో ఎలా ప్రూవ్ చేస్తారనేది పక్కన పెడితే అసలు ఎందుకు ఇప్పటివరకు పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయట్లేదు, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయట్లేదు అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మిథున్ రెడ్డిని మాత్రం మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేయడానికి తీవ్రంగానే ట్రై చేసింది. అయితే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి తనకు కొంతకాలం అయితే ఊరట తెచ్చుకున్నాడు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం అటాక్ చేస్తూనే ఉన్నాడు ఈ ప్రభుత్వం మీద. ఈవెన్ మిథున్ రెడ్డి కూడా మొన్న మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసులన్నీ కూడా డూప్లికేట్ కేసులు, మాది ఫైల్స్ అన్నారు. తర్వాత అటవీ భూమి ఆక్యుపై చేసుకొని పుంగనూరు దగ్గర గెస్ట్ ఫామ్ హౌస్ నిర్మించామన్నారు. ఇప్పుడేమో మద్యం అంటున్నారు. ఏది కూడా తేలలేదు. ఇంకా మా మీద పెట్టాల్సింది మిగిలినవి ఒక డ్రగ్ కేసు, ఇలాంటివే ట్రాఫికింగ్ కేసు, ఇలాంటివి పెట్టాలి తప్ప ఇంక వేరే ఏమీ లేవు, అన్నీ పెట్టేస్తారు వీళ్ళు. కానీ ఒక దాంట్లో కూడా ప్రూవ్ చేయలేదు అనేది వీళ్ళు చెప్తున్నారు. నిజానికి పొలిటికలీ మోటివేటెడ్ కేసులో ఏది కూడా కోర్టులో ప్రూవ్ అయ్యి శిక్షలు పడేవి వెరీ వెరీ రేర్. ఒక లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళకే జరిగింది తప్ప మామూలుగా జనరల్గా పొలిటికల్ రైవలరీలో కేసులు పెట్టేవి వేధించడం కోసమే. ఎందుకంటే మన దేశంలో ప్రాసెస్ is punishment అంటారు. పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి జైలు వరకు ఈ పనిష్మెంట్ అనేది శిక్ష పడకముందే పనిష్ చేయొచ్చు మనం అనుకుంటే, గవర్నమెంట్స్ అనుకుంటే ఒక వ్యక్తుల్ని పనిష్ చేయొచ్చు. ఇప్పుడు ఈమెను తీసుకెళ్ళి 6 నెలలు పెట్టారు, ఆ తర్వాత ఏమైంది ఆ కేసు, మద్యం కేసు తెలీదు. జగన్ది 16 నెలలు జగన్ జైల్లో పెట్టారు, 12 ఏళ్ళు అయిపోయింది, ఏమైంది ఆ కేసు, ఏమీ అవ్వలేదు. సో ఇలాగ ఇప్పుడు వివేకానంద రెడ్డిది 6 ఏళ్ళు అయిపోయింది, ఏమైంది ఆ కేసు, ఏమి జరగలేదు, కానీ వాళ్ళని జైల్లో పెట్టారు. సో ఇలాగేంటంటే శిక్ష పడకుండా జైళ్ళల్లో పెట్టి కేసులు అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి వేధించడం అనే కార్యక్రమం చేయడానికోసమే ఈ కేసులు పెడతారు ప్రధానంగా. అంతేగాని దీన్ని ప్రూవ్ చేసి వాళ్ళకి శిక్ష పడాలనేది పెట్టరు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు. అవినీతి అనేది ఏ పార్టీ ఉన్నా అవినీతి కంపల్సరీ జరుగుతుంది. అది వైసీపీ ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా అవినీతి లేని పార్టీలు ఏవి లేవు. ఆ మధ్య కూడా మనం బాండ్లు చూసుకున్నప్పుడు ఫండ్ చూస్తే ప్రతి పార్టీకి కోట్లు కోట్లు ఇచ్చారు ప్రతి కంపెనీ.
అంటే ఇప్పుడు మేఘా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మేఘా వాళ్ళు బీఆర్ఎస్కి ఇస్తే అర్థం చేసుకోవచ్చు, బీఆర్ఎస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ఎందుకు ఇచ్చారు ప్రతిపక్షంలో? పవన్ కళ్యాణ్ కూడా 10 కోట్లు మేఘా ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే ప్రతిపక్షాలు కూడా తాము చేసే అక్రమాల మీద గట్టిగా మాట్లాడకుండా వాళ్ళకు కూడా ఇస్తారు. అట్లాగే పార్లమెంట్లో ఎలాంటి ప్రశ్నలు అడగాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఎలా ఉండాలనే దానికి ఎంపీలకు కూడా ఫండ్ ఇస్తున్నారు అనేది చాలాసార్లు ప్రూవ్ అయినమాట. అందుకని ఈ దేశంలో ఇవాళ ఉన్న మోడల్లో, ఎలక్షన్ మోడల్లో, డెమోక్రసీ మోడల్లో అవినీతి అనేది ఇన్హెరెంట్గా ప్రతి పార్టీ చేస్తుంది. దీంట్లో డిగ్రీస్ కంపారిజన్లో మాత్రమే చెప్పాలి తప్ప అవినీతి మా పార్టీ చేయదని ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఇవాళ కూడా ప్రతి ఎమ్మెల్యే విపరీతమైన అవినీతి ఉందని తెలుగుదేశం వాళ్ళే విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం సపోర్ట్ చేసే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే ఇటు మహా న్యూస్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఎమ్మెల్యేల అవినీతి జరుగుతుందనేది తీవ్రంగా పెడుతున్నారు. అట్లాగే జమీన్ రైతు లాంటి స్థానిక నెల్లూరు నుంచి వచ్చే జమీన్ రైతు లాంటి పత్రికలు కూడా డీటెయిల్గా ఈ ఎమ్మెల్యేల అవినీతి మీద మాట్లాడుతున్నాయి. కాబట్టి ఎందుకంటే ఒక ఎమ్మెల్యే 150 కోట్లు ఎలక్షన్లు ఖర్చు పెట్టాలి, 100 కోట్లు ఖర్చు పెట్టాలి, ఇంకొక 50 కోట్లు 30 కోట్లు పార్టీ ఫండ్ ఇవ్వాలి. అది గతంలో తెలుగుదేశం కూడా వసూలు చేసింది 2024లో. కాబట్టి వాళ్ళు ఒక 150 ప్లస్ నెక్స్ట్ ఎలక్షన్కి ఒక 150, ఒక 300 కోట్లు టార్గెట్ మినిమం పెట్టుకుంటున్నారు ఒక్కొక్క ఎమ్మెల్యే. ఎట్లా సంపాదిస్తారు వీళ్ళు? అవినీతి చేయకుండా, వనరులను కొల్లగొట్టకుండా, ప్రజల్ని దోపిడీ చేయకుండా ఎలాగ సంపాదిస్తారు? కాబట్టి మటన్ కొట్టు దగ్గర నుంచి ప్రతి బిజినెస్ దగ్గర డబ్బులు లాక్కోవడం, అక్కడ ఉన్న వనరుల దోపిడీ ఈ స్కీముల్లో చేసుకోవడం, ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవడం, ఇలాగ ప్రతి దగ్గర అవినీతి అనేది జరుగుతుంది. అవినీతి జరిగినప్పుడు మళ్ళీ ఆ ఫైల్స్ని దాచిపెట్టడం, లేకపోతే కాల్ చేయడం, ఆధారాలు లేకుండా చూసుకోవడం, ఇవన్నీ జరుగుతుంది. ఇది జరిగినప్పుడు మళ్ళీ ప్రతిపక్షంగా ఉన్నది అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ వాళ్ళకు కూడా తెలుసు కదా, ఎందుకంటే అందరూ వాళ్ళల్లో వాళ్ళే కదా, ఈ ఎమ్మెల్యే అటు వెళ్తుంటాడు, ఆ ఎమ్మెల్యే ఇటు వెళ్తుంటాడు, కాబట్టి ఈ అవినీతి ఎలా చేస్తారో అందరికీ తెలుసు. కానీ దాన్ని ప్రూవ్ చేయడానికి సీరియస్గా ఎవరు కూడా ట్రై చేయరు. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ మనల్ని కూడా ప్రూవ్ చేస్తారేమో. ఈ వేధింపుల వరకు మాత్రమే పరిమితం ఉంటుంది. సో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది కూడా అంతవరకే జరుగుతుంది. పెద్దిరెడ్డి కూడా ఒక పక్క లీగల్గా ఫైట్ చేస్తున్నారు వాళ్ళు. మన ఈనాడు, ఈటీవీ, మహా వాళ్ళకి లీగల్ నోటీస్ పెద్దిరెడ్డి ఇచ్చాడు. 100 కోట్లు నష్టపరిహారం కట్టేవాల్సి ఉంటుందని కూడా నోటీసులు ఇచ్చారు. ఒక పక్క లీగల్ ఫైట్ చేస్తున్నారు, ఒక పక్క పొలిటికల్ ఫైట్ చేస్తున్నారు. అట్ the same time Chandrababu మీద కూడా తీవ్ర ఒత్తిడి ఉంది, పెద్దిరెడ్డిని ఎందుకు వదిలిపెడుతున్నారని. అందుకని చంద్రబాబు ప్రభుత్వం కూడా సిఐడి ద్వారా పెద్దిరెడ్డిని ఇబ్బంది పెట్టడానికి కోసం ట్రై చేస్తుంది. ఈ క్రమంలో మాధవ్ రెడ్డిని నిన్న అరెస్ట్ చేశారు. ఇది పెద్దిరెడ్డి వరకు, మిథున్ రెడ్డి వరకు వెళ్తుందా లేదనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.